భావాలు మాటలో కాదు, మనసులో ఉంటుంది. సెంటిమెంట్ అంటే మన మాటల్లో కాకుండా మన గుండెల్లో నిప్పులా ఉండే భావాలు. వాటిని మాటల్లో చెప్పలేము, కానీ మన మనసు వాటిని స్పష్టంగా తెలుసుకుంటుంది. ఎక్కువ మాట్లాడటం కాదు, మనసు చెప్పేది గౌరవించడం సెంటిమెంట్. ఎప్పుడు ఎక్కువ మాటలు చెప్పకుండా మనసులో ఉన్న నిజమైన భావాలను గుర్తించి అర్థం చేసుకోవడం మనసు కలిగిన వారికి మాత్రమే. భావోద్వేగాలు మెల్లగా చెలరేగినది ఒక పాటలా ఉంటుంది. సెంటిమెంట్ అనేది ఒక మెల్లని స్వరమాత్రం లాంటిది. అది మన జీవితంలో అందాన్ని పెంచుతుంది. మనం మనస్ఫూర్తిగా అనుభవించిన భావాల తీరాలు. వర్షాలు మన జీవితపు రంగులే. మన జీవితంలో ఉన్న పలు భావాలు అనేవి రంగులలా ఉంటాయి. సంతోషం, బాధ, ప్రేమ అన్నీ కలిపి జీవితం అందంగా ఉంటుంది. సెంటిమెంట్ లేకుండా జీవితం రాగం లేని సంగీతంలా ఉంటుంది. మనసుకు సెంటిమెంట్ లేకుంటే జీవితం ఊపిరి లేకపోతున్నట్లు ఉంటుంది. భావోద్వేగాలే మన జీవితానికి సరైన స్వరంలా ఇస్తాయి. ఈ వీడియోలో మన గుండెల్లో ఉండే సెంటిమెంట్, భావోద్వేగాల కోట్స్ ఉన్నాయి. అవి మన జీవితాన్ని మరింత హృదయస్పర్శగా, అర్థవంతంగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి. ఈ కోట్స్ మన మనసులోని భావాలను అర్థం చేసుకునేందుకు సహాయపడతాయి. Subscribe చేయండి KUVVA CREATIONS. మరిన్ని మంచి కోట్స్ కోసం, ఎమోషనల్ వీడియోల కోసం.
షేర్ చేయండి, లైక్ చేయండి.